ముకుందా జ్యువెలరీస్ వారి ముకుందా సిల్క్స్ ఘన ప్రారంభం నవంబర్ 23న మన దిల్సుఖ్ నగర్ లో. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఉచితం. ఆఫర్ 23 నుంచి 30 వరకు మాత్రమే.
కోటికి పైగా మొక్కలు నాటి ఇంటి పేరునే వనజీవిగా మార్చుకున్న పద్మశ్రీ దరిపల్లి రామయ్య జీవిత చరిత్ర వెండితెరపై రానుంది. ప్రముఖ సినీ నటుడు బ్రహ్మాజీ రామయ్య పాత్రలో నటిస్తుండగా వేముగంటి దర్శకత్వం వహిస్తున్నారు. వనజీవి చిత్ర షూటింగ్ ఖమ్మంలో లాంఛనంగా ప్రారంభమైంది.
కోటికి పైగా మొక్కలు నాటి సరికొత్త చరిత్ర సృష్టించిన ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ దరిపల్లి రామయ్య జీవితం త్వరలోనే వెండితెరపై ఆవిష్కృతం కాబోతుంది. జీవితమంతా మొక్కలు నాటి వాటిని భావితరాలకు అందించడమే లక్ష్యంగా రామయ్య పనిచేశారు. తన ఇంటి పేరునే వనజీవిగా మార్చుకుని ప్రత్యేక గుర్తింపు సాధించారు. ఆయన జీవిత చరిత్రను దర్శకుడు వేముగంటి తెరకెక్కిస్తున్నారు. వృక్షో రక్షతి రక్షితః ట్యాగ్ లైన్తో ఈ చిత్రం రూపుదిద్దుకుంటోంది. ప్రముఖ నటుడు బ్రహ్మాజీ రామయ్య పాత్రలో నటిస్తున్నారు. ఖమ్మం జిల్లా బల్లేపల్లిలో వనజీవి రామయ్య సినిమా చిత్రీకరణ శుక్రవారం లాంఛనంగా ప్రారంభించారు. వనజీవిగా బ్రహ్మాజీ మొక్కను నాటి నీళ్లు పోసే దృశ్యాన్ని తొలి షాట్ గా చిత్రీకరించారు. సినీ నటి నాగరాణి వనజీవి సతీమణి జానకమ్మ పాత్రలో నటిస్తున్నారు. ఖమ్మం నగర మేయర్ పునుకొల్లు నీరజ, జిల్లా అటవీ అధికారి సిద్ధార్థ్ విక్రమ్ సింగ్ తొలి క్లాప్ కొట్టారు. వనజీవి రామయ్య బయోపిక్ భావితరాలపై ఎంతో ప్రభావం చూపుతుందని చిత్ర బృందం విశ్వాసం వ్యక్తం చేసింది. కోటికి పైగా మొక్కలు నాటిన దర్పల్లి రామయ్య ధన్యజీవి అని బ్రహ్మాజీ, దర్శకుడు వేముగంటి అన్నారు. వనజీవి చరిత్రను కళ్లకు కట్టేలా తెరకెక్కిస్తామని తెలిపారు.
ఒక మనిషి సర్వస్వం మొత్తం మొక్కలే అనుకుని ఉండడం అనేది ఇంపాసిబుల్. యాక్చువల్గా కొంతకాలం చేస్తాం, తర్వాత నెమ్మది నెమ్మదిగా అది సంపాదనలు పడిపోయి మన ప్యాషన్లు కొన్ని మంచి కార్యక్రమాలు లైఫ్ లాంగ్ చేయలేం. అటువంటిది మొత్తం లైఫే దారిపోస్తాడు ఆయన. ఆయనకి పద్మశ్రీ రావడం అనేది చాలా అద్భుతమైన విషయం. చాలా ఏళ్ళ నుంచి చాలా సినిమాలు చేస్తున్నాను, డబ్బులు సంపాదించుకుంటున్నాం, but what we are giving back to society. నా తరపున నేను ఏమిస్తున్నాను అన్నది ఇలాంటి సినిమా చేయడం వల్ల. ఇప్పుడు ఆ క్యారెక్టర్ చదివిన తర్వాత, ఆ క్యారెక్టర్లో వచ్చిన తర్వాత ఇక్కడే ఉండి మొక్కలు నాటేస్తానేమో అని భయంగా ఉంది నాకు. సో అంత ఇన్స్పైర్ అయిన క్యారెక్టర్ ఇది. వనజీవి రామయ్య గారి చరిత్ర మాకు తెలుసు గురించి మేము అందరం ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్ కానీ ఎవరు డబ్బులు లేకుండా చేస్తున్నాం.
వనజీవి రామయ్య గారు ఒక కర్మయోగి మహానుభావుడు. 1.5 చెట్లు నాటి ఆయన జీవితకాలం చెట్లు నాటడానికి సాగింది ఆయన జీవితం. నేను ప్రొఫెషనల్ గా భావి తరాలుగా మహానుభావుడు చెప్పాలన్న సంకల్పంతో ఆయన జీవిత కథని ఒక బయోపిక్ గా చేద్దామని నేను మా మిత్రులు అందరం అనుకొని స్వచ్ఛందంగా ముందుకొచ్చామండి. ఈ విషయము ముందుగా మేము జానకమ్మ గారిని కలిసాము. రామయ్య గారి మీద బయోపిక్ చేస్తున్నామమ్మా, మీ సహకారం మీ ఆశీస్సులు కావాలంటే ఆమె తప్పకుండా చేయండి సార్ అని ఆమె బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఈ రోజు ముహూర్తం సాటి నేచర్ బల్లేపల్లి నేచర్ వారిలో మొదలు పెట్టామండి.
వనజీవి రామయ్య గారు ప్రకృతి బాంధవుడు. ఆయనకి కుటుంబం కన్నా కూడా మొక్కలంటే చాలా ప్రేమగా ఎప్పుడు మొక్కలతోటే మాట్లాడటం కూడా మొక్కలతోనే మాట్లాడేవాడు. ఇంటికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మొక్క ఇచ్చి పంపించడం జరిగేది. పర్యావరణాన్ని పరిరక్షించడమే కాకుండా ప్రజల్ని రక్షించుతున్న మహానుభావుడు చనిపోయే వరకు కూడా మొక్క నాటుతూనే ఉన్నాడు. చనిపోయిన తర్వాత కూడా మనందరి మనసుల్లో అలా చిరస్థాయిగా నిలిచిపోవాలి ఆయన. కాబట్టి మనందరం కూడా ఈ పిక్చర్ని అందరూ ఆదరించుదాం.
మొక్కలు నాటే యజ్ఞంలో సరికొత్త చరిత్ర సృష్టించి పద్మశ్రీ పురస్కారం అందుకున్న వనజీవి రామయ్య జీవిత చరిత్ర వెండి తెరపైకి ఎక్కటం పట్ల ఖమ్మం జిల్లా ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.